ఒక సాధారణ టీచర్ కుటుంబంలో 1971లో జన్మించినటువంటి వల్లభనేని వంశీమోహన్ పరిటాల రవి శిష్యుడిగా, జూనియర్ ఎన్టీఆర్కి కొడాలి నానికి స్నేహితుడిగా, సినిమా నిర్మాతగా, తెలుగుదేశం పార్టీలోనూ వైఎస్ఆర్సీపీ పార్టీలోనూ కీలక నేతగా ఎదిగినటువంటి వైనం గన్నవరం నియోజకవర్గంలో కీలక నేతగా ఎదిగి ఎమ్మెల్యేగా ఉంటూ ఒక అనుచర వర్గాన్ని తయారు చేసుకున్న విధానం చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలగకమానదు. కానీ ప్రతి వ్యక్తి ప్రతి సమయంలోనూ క్రమశిక్షణతో మెలగాల్సి వచ్చినప్పుడు క్రమశిక్షణతోనే మెలగాలి. కాకుండా హద్దులు మీరినప్పుడు, అలాగే క్రమశిక్షణ రాహిత్యాన్ని పాటిస్తున్నప్పుడు ఎవరైనా సరే ఎంత ఎదిగినా సరే మళ్ళీ పాతాళానికి పడిపోక తప్పదు. కొన్ని విషయాల్లో ఎంతటి వ్యక్తి అయినా సరే హద్దులనేవి ఉండాలి. అలా నారా భువనేశ్వరిని అనరాని మాటలు అనడం, తెలుగుదేశం పార్టీని కూడా వీడే సమయంలో చంద్రబాబు నాయుడిని విపరీతంగా తిట్టడంతో చాలా వరకు వల్లభనేని వంశీ అయితే కింద స్థాయికి దిగజారిపోయాడనే వాదన కూడా ఉంది. రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నవి అవే. ఏ వ్యక్తి అయినా సరే మనకు పార్టీ నచ్చకపోతే ఆ పార్టీని వీడి వేరే పార్టీకి వెళ్ళడం తప్పు కాదు. అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని మనం పొగడము తప్పు కాదు. కానీ ఇతరుల్ని కించపరుస్తూ మనం ఉంటున్నటువంటి పార్టీ నాయకుల్ని పొగడడం మాత్రం చాలా దారుణం. అది అప్పటికప్పుడు బాగానే ఉంటుంది, కానీ భవిష్యత్తులో ఆ యొక్క స్పీచ్లు వింటే అది మనకే ఎబ్బెట్టుగా ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా తొందరపడి నాయకుల్ని మెప్పు కోసం ఇతర నాయకుల్ని తిట్టే విధానం తెచ్చుకొని మీ యొక్క జీవితాల్ని నాశనం చేసుకోవద్దు అని రాజకీయ నాయకులు కూడా చెబుతున్నారు. వల్లభనేని వంశీ పేరు వల్లభనేని వంశీ మోహన్. ఆయన తండ్రి పేరు వల్లభనేని రమేష్ చంద్ర. వల్లభనేని వంశీ తండ్రి ఉద్యోగం కారణంగా వంశీ విద్యాభ్యాసం వివిధ ప్రాంతాల్లో జరిగింది. ఎక్కువగా వంశీ యొక్క విద్యాభ్యాసం ప్రభుత్వ పాఠశాలల్లో అలాగే కాలేజీల్లోనే పూర్తి చేశాడు. వంశీ తండ్రి గారి ఉద్యోగరీత్యా రాయలసీమలో కూడా పనిచేయాల్సి వచ్చింది. ఆ సమయంలో పరిటాల రవి అనుచరుల్లో ఒకటిగా ఉండేవాడు వంశీ. పరిటాల రవికి సంబంధించిన హైదరాబాద్ వ్యవహారాలన్నీ ఎక్కువగా వంశీనే చూసుకునేవాడు అనేది ఒక టాక్ కూడా ఉంది. అయితే అప్పటికే వంశీ తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. తరువాత తిరుపతిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశాడు. ఆ తర్వాతే పరిటాల రవి యొక్క వ్యవహారాలన్నీ చూసుకునేవాడు. పరిటాల రవికి అత్యంత నమ్మిన బంటుగా ఉంటూ పరిటాల రవి వ్యవహారాలు చూసుకునేవాడని ఇప్పటికీ చాలామంది చెబుతుంటారు. పరిటాల రవి హత్య తర్వాత వంశీ విజయవాడ షిఫ్ట్ అయ్యాడు. ఆ సమయంలోనే ఆయన నిర్మాతగా టాలీవుడ్లో అడుగుపెట్టాడు. అంతకంటే ముందు కొడాలి నానికి స్నేహితుడయ్యాడు. కొడాలి నాని ద్వారా జూనియర్ ఎన్టీఆర్కి పరిచయం అయ్యాడు. ఇద్దరూ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. కొడాలి నాని, జూనియర్ ఎన్టీఆర్, వల్లభనేని వంశీ ఈ ముగ్గురు కూడా మంచి స్నేహితులుగా ఉన్నారు. ఆ సమయంలోనే అదుర్సు, టచ్ చేసి చూడు వంటి సినిమాలు కూడా నిర్మించాడు వల్లభనేని వంశీ, కేవలం ఎన్టీఆర్ యొక్క ప్రోద్బలంతోనే.
ఆ తర్వాత కొడాలి నాని అలాగే జూనియర్ ఎన్టీఆర్, హరికృష్ణ ప్రోద్బలంతో రాజకీయాల్లోకి వచ్చాడు. ముఖ్యంగా వల్లభనేని వంశీ రాజకీయాల్లోకి రావడానికి హరికృష్ణ ప్రోత్సాహం ఎక్కువగా ఉందని చాలామంది నమ్ముతారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో విజయవాడలో చక్రం తిప్పే స్థాయికి ఎదగడానికి హరికృష్ణ చేసినటువంటి సహాయమే ఎక్కువగా ఉందని కూడా చాలామంది చెబుతుంటారు. కొడాలి నాని కూడా అప్పటికే తెలుగుదేశంలో ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీలోనే జాయిన్ అయ్యాడు. జూనియర్ ఎన్టీఆర్ సహాయం మరియు సహకారం ఉండడంతో మంచి మిత్రుడు అవ్వడం వల్ల పార్టీలో నాయకత్వం ఎక్కువగా ఈయనకి ఇంపార్టెన్స్ ఇచ్చింది. మొదటిసారి విజయవాడలో ఎంపీగా పోటీ చేసే సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి లగడపాటి రాజగోపాల్ చేతిలో ఓటమిని చవిచూడాల్సి వచ్చింది వంశీ. తరువాత ఓటమి చెందాక కూడా రాజకీయాలను విడిచిపెట్టకుండా తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అయ్యాడు. క్రియాశీలక నాయకుడిగా మారాడు. పరిటాల రవి శిష్యుడిగా, కొడాలి నానికి జూనియర్ ఎన్టీఆర్కి స్నేహితుడిగా ఉండడంతో పాటు తన నియోజకవర్గంలో పేరు తెచ్చుకోవడం వల్ల గన్నవరం నియోజకవర్గం అసెంబ్లీ స్థానం అయితే దక్కింది. అలా తెలుగుదేశం పార్టీ సీటుపై మొదటిసారి 2014లో ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాడు. అయితే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత అలా తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొనడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అప్పటికే కొడాలి నాని కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు. ఒకసారి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సందర్భంలోనే ప్రతిపక్ష నేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆలింగనం చేసుకున్నాడు. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొడాలి నానితో సన్నిహితంగా ఉండడంతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులతో కూడా సానుకూలంగా వ్యవహరించడం చేసేవాడు అనే ఆరోపణలు కూడా అప్పట్లో తెలుగుదేశం పార్టీలో వ్యక్తమయ్యాయి. అలా టీడీపీ పార్టీలో ఆయనకు ఒక వ్యతిరేక వర్గమైతే ఏర్పడింది. టెక్నికల్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూనే ఆయన వైఎస్ఆర్సీపీకి మద్దతిస్తున్నాడనే ఆరోపణలు వచ్చాయి. 2019 అసెంబ్లీ ఎన్నికలు ముందే తెలుగుదేశం పార్టీని వీడే అవకాశాలు ఉన్నాయంటూ ప్రచారం జరిగింది. కానీ ఆ సమయంలో తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాడు. చంద్రబాబు నాయుడుకు ఆయనకు ఇన్ని అవరోధాలున్నా కూడా చంద్రబాబు నాయుడు వంశీకి గన్నవరంలో అసెంబ్లీ స్థానం ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ అసెంబ్లీ స్థానం నుంచి 2019లో కూడా 838 వాట్ల మెజారిటీతో వంశీ అయితే గెలవడం జరిగింది. అయితే ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారానికి దూరమైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరు ఊహించిన విధంగా 151 సీట్లతో గెలుపొందడం జరిగింది. ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టడంతో ఆయన వైపు ఆకర్షితుడైనటువంటి వంశీ కొడాలి నాని ప్రోద్బలంతో వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడం మొదలుపెట్టాడు. అలా 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన కొన్నాళ్లకే వంశీ పార్టీ మారాలనే ఆలోచనలో ఉన్నాడు. పార్టీ మారే ముందు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడని అంతా అనుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ సభ్యుడిగానే కొనసాగాడు కొన్నాళ్ళు. తెలుగుదేశం పార్టీలో రాజకీయ ప్రస్తావన మొదలుపెట్టిన వల్లభనేని వంశీ ఆ తర్వాత అఫీషియల్గానే వైఎస్ఆర్సీపీలో చేరాడు. అలాగే కొడాలి నాని ఏ విధంగానైతే చంద్రబాబు నాయుడిని అలాగే నారా లోకేష్ని పరుష పదజాలంతో తిట్టాడో అలాగే వంశీ కూడా కటువుగానే విమర్శిస్తూ వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడం మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడిని లోకేష్ని ఎంత తిడితే అంత ఎక్కువ మైలేజీ వైఎస్ఆర్సీపీలో లభిస్తుంది. అదేవిధంగా వంశీకి కూడా మంచి స్థానం లభించింది. అప్పట్లో టీడీపీలో వంశీకి రాజకీయ గురువైనటువంటి చంద్రబాబు నాయుడును మరియు ఆ పార్టీ ముఖ్యనేత అయినటువంటి నారా లోకేష్ను అంతగా విమర్శించడం సరికాదంటూ కొంతమంది వాదించారు కూడా. అయినా కూడా వంశీ ఎక్కడా ఆ వాదనలు పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా అందరినీ కూడా తిట్టిపోసేవాడు. వంశీ రాజకీయంగా నందమూరి వారి వలనే ఎదిగాడు అనేది సందేహం లేదు. అయితే ఇక్కడ వంశీ తెలుగుదేశం పార్టీకి ఎందుకు అంత బద్ధశత్రువుగా మారాడో తెలియదు కానీ హరికృష్ణ మరణం తర్వాతే టీడీపీని చంద్రబాబుని విమర్శించడం మొదలుపెట్టారు. ముఖ్యంగా కొడాలి నాని, వంశీ. ఇక టీడీపీని ఎంతగా తిడితే వైఎస్ఆర్సీపీలో అంతగా గుర్తింపు వస్తుందనే నానుడితో వీళ్ళిద్దరూ కూడా పూర్తిగా రెచ్చిపోయారు అన్న ఆలోచన కూడా ఉంది. వీరిద్దరంటే కొడాలి నాని, వంశీ. అయితే టీడీపీని కానీ చంద్రబాబు నాయుడిని కానీ నారా లోకేష్ని కానీ అంతగా విమర్శించినా కూడా జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడంతో దారుణమంటూ తెలుగుదేశం తమ్ముళ్ళు అప్పటి నుంచే ఎన్టీఆర్పై కొంచెం ఆరోపణ చేయడం మొదలుపెట్టారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వర్ గారిని కూడా వంశీ దురభాషతో మాట్లాడాడు. అందుకు కూడా ఎన్టీఆర్ డైరెక్ట్గా స్పందించలేదు. కేవలం పేర్లు ప్రస్తావించకుండా ఇలాంటి విమర్శలు సరికావు అంటూ ఒక చిన్న బయట ఇచ్చాడు. దాంతో వంశీ పేరు కానీ మిగతా కొడాలి నాని పేరు కానీ ఎక్కడా కూడా డైరెక్ట్గా మాత్రం అనలేదు. దాంతో ఎన్టీఆర్ స్నేహం చెడిపోకుండా, పాము చావకుండా, కర్ర విరగకుండా ఎన్టీఆర్ స్పందించాడనే ఆరోపణలు కూడా అప్పట్లో ఎన్టీఆర్పై వచ్చాయి. ఇప్పటికీ కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇద్దరూ కూడా హరికృష్ణ అంటేనే మాకు ప్రాణం అంటారు. జూనియర్ ఎన్టీఆర్ ఎన్ని మాటలన్నా మేమేమి అనమని కూడా అంటారు. దీనివల్ల ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీని అలాగే జూనియర్ ఎన్టీఆర్ని విడదీస్తూ ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్దే. ఆయన ఏ పరిస్థితుల్లో ఏ విధంగా వస్తారో తెలియదు కానీ ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని కైవసం చేసుకుని ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయని ఇప్పటికీ కొడాలి నాని, వల్లభనేని వంశీ అంటుంటారు. ఇది ఎందుకు అంటుంటారో అందరికీ తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఈ విషయంలో ఎప్పుడూ స్పందించలేదు. ఒకసారి వాళ్ళత్త భువనేశ్వర్ని వంశీ అనరాని మాటలు అన్నప్పుడు కూడా చిన్న బయటతో బయటపడ్డాడు తప్ప వంశీని ఏ రోజు కూడా డైరెక్ట్గా మాట్లాడకపోవడంతో ఇప్పుడు కొడాలి నాని, వంశీ ఆడుతున్న మాటలకి జూనియర్ ఎన్టీఆర్ బలమిచ్చాడనే వాదనలు కూడా ఉన్నాయి. భువనేశ్వర్ గారిని ఆ విధంగా మాట్లాడినందుకు క్షమాపణలు కూడా చెప్పాడు వంశీ. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారు కన్నీటి పర్యంతమయ్యారు. దాంతో రాష్ట్రం మొత్తం మీద ఈ విషయం పెద్ద దుమారం రేపింది. అయినా కూడా వంశీ తన పశ్చాత్తాపం పడలేదు. కేవలం మీడియా ముందుకొచ్చి ఆ మాటలకు నన్ను క్షమించండి అన్నాడు. మళ్ళీ 2024 ఎలక్షన్లో నేను ఎవరిని ఏమీ అనలేదు, నేను అటువంటి మాటలనే వ్యక్తిని కాదు, ఆ రోజు నేను అక్కడ లేను, నేను వేరే దగ్గర ఉన్నానంటూ బుకాయించడం కూడా మొదలుపెట్టాడు. దాంతో జనాలకి అతడంటే అసహ్యం వేసింది. ఎందుకంటే తనే ఆ మాటలన్నందుకు క్షమాపణలు అడిగాడు, మళ్ళీ ఇప్పుడు నేను ఆ మాటలనడం లేదన్నాడు. దాంతో గన్నవరం ప్రజలైతే ఆయన్ని 2024లో ఓడించారు. ఆ తర్వాత 2023లో గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశాడనే కేసులో ఇప్పుడు ఆయనపై కేసు అయితే నమోదైంది. మొత్తం 89 మంది అనుచరులతో కూడినటువంటి కొడాలి నాని తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై 2023లో దాడి చేయడమే కాకుండా అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి ఆయన్ని కులం పేరుతో దూషించాడు, ఆయనపై దాడులు కూడా చేశాడని SC ST atrocity case కూడా నమోదైంది వంశీ పైన. ఇప్పుడైతే వంశీ అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత ఆయనపై విచారణ జరుగుతోంది. వల్లభనేని వంశీ పంకజశ్రీ అనే ఆవిడని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక పాప ఉంది. ఏదేమైనా సరే ఆయన ఇంకా ఇలాంటి విమర్శలు మానేసి ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని మనము మన COUNTRYTHOUGHTS channel ద్వారా కోరుకుందాం.